Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
నమస్తే శ్రీవల్లి.
నమస్తే అండి.
ముందుగా నీకు స్టేట్ లెవెల్లో ర్యాంక్ వచ్చినందుకు అభినందనలు.
Thank you very much.
చెప్పమ్మా, ముందుగా నీ కుటుంబం గురించి చెప్పు.
మేము నలుగురం, డాడీ, మమ్మీ, చెల్లి, నేను. ప్రాపర్ ఖానాపూర్, కానీ ఇక్కడికి వచ్చాము. నాన్నగారి పేరు వెంకటరమణ, మమ్మీ పేరు లావణ్య, చెల్లెల పేరు శ్రీహర్షిని.
నాన్న ఏం చేస్తుంటారు?
నాన్న ఫారెన్లో ఉన్నాడు.
ఎన్నేళ్ళు అవుతుంది నాన్న అలా వెళ్ళి?
సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
ఓకే, అమ్మగారు ఏం చేస్తుంటారు?
మమ్మీ హౌస్ వైఫ్, టైలరింగ్ కూడా చేస్తుంది.
చెల్లి ఏం చదువుతుంది ఇప్పుడు?
చెల్లి ఇప్పుడు నైన్త్.
ఓకే, నీ చదువు గురించి చెప్పు. నువ్వు చిన్నప్పటి నుంచి టెన్త్ వరకు ఎక్కడ చదివావు, ఇప్పుడు ఇంటర్ ఎక్కడ చదివావు?
సెకండ్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు రాఘవేంద్ర లిటిల్ హన్స్లోనే చదివాను. తర్వాత inter first year, second year కూడా రాఘవేంద్ర కరిమల జూనియర్ కాలేజ్లో చదివాను.
మరి ఈ ర్యాంక్ రావడానికి నువ్వు ప్లానింగ్ అనేది ఎలా చేసుకున్నావు?
డైలీ కాలేజెస్ కాలేజ్కి వెళ్ళి చదువుకోవడం, తర్వాత టీ లెక్చరర్స్ చెప్పినవి అలాగే పాటించడం, ఇంటికి వచ్చి మళ్ళీ వాటిని రివైజ్ చేసుకోవడం చేశాను.
అంటే ఇట్లా టైం టేబుల్ అనేది మార్నింగ్ ఈ టైంకి లేవాలి, ఈ ఈ టైంలో ఇది చదవాలి అనే ప్లానింగ్ అనేది ఉండేదా?
రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళి ఇంటికి వచ్చినాక చదివేదాన్ని. తర్వాత ఎగ్జామ్స్ ఉన్నప్పుడు మార్నింగ్ ప్రిపరేషన్ చేస్తాను.
ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నావు?
బైపీసీ.
ఓకే, ఈ బైపీసీ తీసుకోవాలని ఎందుకు అనిపించింది? అంటే టెన్త్ తర్వాత
డాక్టర్ కావాలనేది ఇష్టం కాబట్టి బైపీసీ ద్వారా వెళ్ళాలనుకున్నాను.
అంటే మీరు ఫస్ట్ టెన్త్లోనే మీరు అనుకున్నారు డాక్టర్ కావాలనేది.
అవును.
అంటే ఇది ఈ ఆలోచన డాక్టర్ కావాలనేది మీ ఆలోచన, మీ ఫ్యామిలీ తరఫున మీ అమ్మ వాళ్ళ ఆలోచన?
లేదు, నా ఆలోచన కాబట్టి వాళ్ళు నన్ను సపోర్ట్ చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చారు.
అంటే డాక్టర్ కావాలంటే ఆ మార్గంలోనే వెళ్ళాలని ఎట్లా అనిపించింది? అంటే నీకు ఏమైనా చూసినప్పుడా లేకుంటే
అది ప్యాషన్గా అంతే, అది కావాలి అని ఒకటి ఉంది.
అంటే ఇట్లా
సొసైటీలో రెస్పెక్ట్ ఉంటుంది, మమ్మీ డాడీని మంచిగా చూసుకోవచ్చు.
అంటే అందులో ఆ మార్గంలోకి వెళ్తే సెటిల్ అవుతామనే ఒక ఉద్దేశం. సరే, ఇంటర్లో బైపీసీ తీసుకొని ఈ మార్కులు సంపాదించావు, అనుకున్నావా ఇలా స్టేట్ లెవెల్లో ర్యాంక్ వస్తుందని?
ఇంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే లా ఫస్ట్ ఇయర్లో కూడా స్టేట్ ఫోర్త్ ర్యాంక్ వచ్చింది, కానీ ఇంప్రూవ్మెంట్ తర్వాత వచ్చింది. ఈసారి డైరెక్ట్ రావడం చాలా హ్యాపీగా ఉంది.
అప్పుడు ఫస్ట్ ఇయర్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి?
ఫస్ట్ ఇయర్లో ఫోర్ ఫార్టీకి ఫోర్ థర్టీ త్రీ వచ్చింది.
ఇప్పుడు
ఇప్పుడు థౌజండ్కి నైన్ ఎయిటీ టూ.
ఎలా ఫీల్ అయ్యావు? అంటే స్టా ఇలా తెలియంగానే, అంటే ఇట్లా స్టేట్ లెవెల్లో ఈ ర్యాంక్ వచ్చింది, ఇన్ని మార్క్స్ వచ్చాయి అన్నప్పుడు?
చాలా హ్యాపీగా ఉంది. అంటే మా కాలేజ్ నుంచి ఇది ఫస్ట్ టైం అని సార్ వాళ్ళు చెప్తున్నప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. Karimala college fourteen fifteen years నుండి నడుస్తుంది, కానీ ఇప్పటి వరకు ఇదే టాప్ నెంబర్ అని వారు చెప్పినప్పుడు కూడా చాలా ఆనందంగా ఉంది. నాకు ర్యాంక్ వచ్చిందని కాలేజ్ తరపున నాకు మమ్మీకి సన్మానం కూడా చేయడం జరిగింది. వాళ్ళు కూడా లెక్చరర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
ఆ ఫీలింగ్ ఎలా ఉంది? అంటే నీతో పాటు అమ్మకి కూడా ఆడ సన్మానం చేయడము, అభినందించడం అనేది.
నా ద్వారా మా పేరెంట్స్కి ఏదో ఒకటి చేయాలనేదే నాకు ఉన్నది.
కానీ ఇది ఇంకా నేను ఇంకా చిన్నది అనుకుంటున్నాను, ఇంకా ఫ్యూచర్లో ఇంకా బాగా చేస్తాను.
అప్పుడు ఆ సన్మానం టైంలో అమ్మ వాళ్ళు అలా ఆనందపడడం నీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది.
ఇప్పుడు నువ్వు డాక్టర్ కావాలి అనుకుంటున్నావు కదా, ఈ ఒపీనియన్ అనేది మీ పేరెంట్స్తో పంచుకున్నావా?
నేను ఎయిత్ నైన్త్ నుండే వాళ్ళకి చెప్తున్నా నేను డాక్టర్ అవుతా డాక్టర్ అవుతా అంటే, ఓకే నీకు ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే అందులోనే వెళ్ళు, మేము సపోర్ట్ చేస్తామని వాళ్ళు చెప్పారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది.
అంటే వాళ్ళ ఇష్టం, అంటే నీ ఇష్టాన్నే వాళ్ళు గౌరవిస్తూ ఉన్నారు.
అవును అవును.
అంటే వాళ్ళకి కూడా కొన్ని అంటే ఇట్లా నువ్వు అది కాకుండా ఇది చెయ్యాలి, ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పడం జరిగిందా?
లేదు, అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదు.
అంటే నీ ఇష్టంతోనే నువ్వు ఏది చెయ్యాలనుకుంటే అది చెయ్యాలి.
అవును
ఇప్పుడు ఈ చదువులో నీకు ఈ ర్యాంక్ వచ్చింది అని అంటే సబ్జెక్ట్స్ పరంగా సార్ వాళ్ళది కూడా చాలా పాత్ర ఉంటుంది. మనకి ఏ డౌట్స్ వచ్చినా ఏది చేసినా.
అవును.
అలా నీకు ఈ ఇంటర్లో ఎక్కువ హెల్ప్ చేసిన సార్లు ఎవరైనా ఉన్నారా?
ఒక్కటి అని పర్టికులర్గా చెప్పలేను, అందరూ కూడా చెప్పారు కాబట్టి నాకు అన్నిట్లలో వస్తేనే మార్క్స్ రీచ్ రీచ్ అవ్వగలుగుతాం. అందరు లెక్చరర్స్ సపోర్ట్ ఉంది. ఇంత చిన్న విలేజ్లో ఇంత బాగా చెప్పడం అంటే అది కరిమల కాలేజ్ వల్లనే అయింది. నేను అందులో జాయిన్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది పర్సనల్గా.
ఇప్పుడు ఈ బైపీసీలో తీసుకున్న సబ్జెక్టులలో ఏదైనా అనిపించిందా నీకు, ఇది ఈ సబ్జెక్ట్ కొంచెం నాకు హార్డ్గా అనిపిస్తుంది
ఫిజిక్స్ కొంచెం హార్డ్ ఉండే, ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ ఈజీ అయిపోయింది.
అంటే దాన్ని స్పెషల్గా ఎలా ప్రిపేర్ అయ్యావు? అంటే వీటితో పాటు అంటే అది కొంచెం హార్డ్ అన్నావు, దాంట్లో మార్క్స్ కవర్ చేయాలంటే ఒక ప్లానింగ్ అనేది ఇంకా కొంచెం ఎక్కువ ఉండాల్సి వస్తుంది కదా, ఏమన్నా ఇంకా స్పెషల్గా ఏమన్నా?
లేదు, డైలీ ప్రాక్టీస్ చేస్తే ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండగా వచ్చేసింది అది.
ఎట్లా నువ్వు ఒక్కదానివేనా ప్రాక్టీస్ చేయడం, లేకపోతే నీ ఫ్రెండ్స్తో కలిసి ఇట్లా చేసేదానివా?
ప్రాక్టీస్ ఇంట్లో ఒక్కదాన్నే చేసేదాన్ని, కానీ ఏమైనా డౌట్స్ ఉంటే ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటే వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి హెల్ప్ చేసేవారు.
ఈ చదువులో ఈ కాలేజ్ తరపున కాకుండా బయట అంటే ఫోన్లలో కానీ బయట స్పెషల్గా బుక్స్ కూడా దొరుకుతుంటాయి మ్యాటర్ కోసము, జీకే పర్పస్ కానీ, అలా ఏమన్నా యూజ్ చేసావా?
మెటీరియల్ ఒకటి విక్రమ్ సిరీస్ మెటీరియల్ యూజ్ చేసేదాన్ని అంతే. మిగతా కాలేజ్ నుంచి ఒక మెటీరియల్ ఇచ్చేవాళ్ళు, దాన్ని కవర్ చేసేదాన్ని.
దాంతో యూజ్ చేసావు. సరే, ఈ చదువు గురించి కాకుండా నీ హ్యాబీస్ ఏంటి? చదువుతో పాటు నీ ఇష్టాలు అంటే అది కాకుండా ఇంకా వేరే టాలెంట్ టాలెంట్ అనేది ఉంటుంది కదా, గేమ్స్లో కానివ్వు, సాంగ్స్ పాడడం, లేకుంటే అలా ఇంకేమన్నా ఉందా?
చదువు ఒకటి ఇష్టం.
చదువు. ఇప్పుడు కాలేజీలో ఏమైనా ప్రోగ్రామ్స్లలో పాల్గొనే దానివా, స్పీచ్ ఇవ్వడం కానీ?
కాలేజ్లో లేదు కానీ స్కూల్లో చేసేదాన్ని, స్పీచ్, డాన్సెస్ అవి చేసేదాన్ని.
ఓకే, అప్పుడు పాల్గొన్నావు. ఫ్యూచర్లో ఏం ప్లానింగ్ ఉంది?
ఇప్పుడు ప్రస్తుతం నీట్కి ప్రిపేర్ అవుతున్నా, అదే డాక్టర్ కావాలనేది నా లక్ష్యం.
అంటే నీట్కి ప్రిపేర్ అవ్వడం అంటే ఎలా ప్లానింగ్ అనేది ఇంట్లోనైనా బయట ఎక్కడన్నా తీసుకుంటున్నావా?
లేదు, ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇంట్లోనే సెల్ఫ్ ప్రిపరేషన్ యూట్యూబ్ ద్వారా అవుతుంది.
ఎట్లా నీకు టైం సెట్ చేసుకోవడం, లేకుంటే క్లాస్ అవి ఎట్లా చదవడం అనేది ఎట్లా ప్లాన్ చేసుకున్నావు?
డైలీ త్రీ సబ్జెక్ట్స్ కవర్ కావాలి, లైక్ ఫోర్ అవర్స్కి ఒక సబ్జెక్ట్ ఫినిష్ చేయాలి, నెక్స్ట్ త్రీ డేస్ దాన్ని రివిజన్ చేయాలి అని డిసైడ్ అయ్యాను.
ఇప్పుడు ఇంట్లో ఉండి చదవడం వల్ల డౌట్ వచ్చింది అనుకో సడన్గా, ఒకటి నీకు ఒక పాయింట్ అర్థం కాలేదు, అప్పుడు
లెక్చరర్స్ ఉంటారు కాబట్టి వారి ద్వారా నేను క్లియర్ చేసుకోగలుగుతాను.
అంటే మీరు ఇంట్లో ఉండి చదువుకున్నా కానీ సార్ వాళ్ళకి ఫోన్ చేస్తే డౌట్ క్లియర్ అవుతుంది.
అవును. అవును.
మరి నీట్కి ప్రిపేర్ కావాలంటే బయట కాలేజీలలో కూడా కోచింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది కదా, అంటే ఆలోచన అనేది మీకు రాలేదా?
కోచింగ్కి వెళ్తా అనుకున్నా కానీ నాకు హెల్త్ పరంగా అక్కడ సెట్ అవుతుందో కాదో అని ఇంట్లోనే ప్రిపేర్ అవుతాను.
ఇంట్లోనే ప్రిపేర్ అవుతున్నావు. అంటే ఎందుకంటే చాలా మంది విద్యార్థులు కోచింగ్కి వెళ్ళడము ఒక్కసారికి కూడా రాకపోవచ్చు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉంటారు స్టూడెంట్స్ బయట. అలా అంటే బయటకు వెళ్ళి కోచింగ్ తీసుకోవాలనే ఆలోచన అనేది మొదటి నుంచే లేదా?
ఫస్ట్ తీసుకోవాలనుకున్నా కానీ తర్వాత ఆలోచించి వద్దనుకున్నాను.
ఇప్పుడు ఇంట్లోనే తీసుకుంటున్నారు.
అవును, ఇప్పుడు ఇంట్లో.
ఎలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకేనా, ఎట్లా టైం పెట్టుకున్నారా?
మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు త్రీ సబ్జెక్ట్స్ కవర్ చేయాలి.
అంటే ఏ సబ్జెక్టు ఎట్లా అని ప్లాన్ చేసుకుంటారా, ఈ రోజు ఇది, రేపు ఇది అని?
లేదు, three one day two two డేస్లో త్రీ సబ్జెక్ట్స్ కవర్ చేయాలి. తర్వాత నెక్స్ట్ టూ డేస్ రివిజన్ చేయాలి. అట్లా త్రీ ఫోర్ మంత్స్లో సిలబస్ ఫినిష్ చేసి తర్వాత మళ్ళీ revision two three times revision చేస్తే.
ఇప్పుడు సార్లు చెప్పే కోచింగ్కి దీనికి ఏమైనా తేడా ఉందంటారు? ఇప్పుడు నువ్వు నేర్చుకునే దానికి దానికి
తేడా ఉంటుంది. డైరెక్ట్గా లెక్చరర్స్ చెప్పేది వేరు, యూట్యూబ్లో వినేది వేరు. కానీ నేను నా హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను.
అంటే ఇట్లా ఇబ్బంది అనేది అనిపిస్తలేదు అంటే నీది నువ్వు చదువుకోవడం అనేది?
కొంచెం ఇబ్బంది ఉంటుంది. యూట్యూబ్ కాబట్టి మనకి లైవ్ క్లాసెస్ వస్తాయి కానీ కరెక్ట్ టైంలో మనకి ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఉండవు కాబట్టి లెక్చరర్స్ ఉన్నది వేరే, ఇది వేరే ఉంటుంది.
ఇప్పుడు నీట్కి ప్రిపేర్ కావాలి అనుకుంటున్నావు కదా, ఈ నీట్కి వెళ్ళాలి అనడానికి ఎవరినో ఒకరిని మనం అడగాల్సి వస్తుంది. నేను నీట్ చదవాలి అనుకుంటున్నా, ఎగ్జామ్ రాయాలి అనుకుంటున్నా, ఫ్యూచర్ ప్లాన్ ఏంటని నువ్వు ఎవరి సలహాలు తీసుకుంటావు?
నేను మమ్మీ డాడీ ఫస్ట్ మమ్మీ డాడీకి అడుగుతా. తర్వాత వాళ్ళ ఒపీనియన్ ఓకే అని అన్న అని అన్న తర్వాత నేను మళ్ళీ లెక్చరర్స్ని ఒకసారి అడిగిన.
ఒక స్టడీ పర్పస్ కూడా ఇప్పుడు నాన్న వాళ్ళు బయట దేశానికి వెళ్ళి ఒక వర్క్ చేస్తున్నారు కదా, అంటే ఈ నీట్కి సంబంధించి ఇంకా ఎవరినైనా అడుగుతావు? ఇప్పుడు కొందరికి అది చదివిన వాళ్ళని అడిగితే కూడా మనకు ఐడియా వస్తుంది. అంటే నీట్ సీట్ వచ్చిన వాళ్ళని అడగడము, లేకుంటే ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు, అలా ఎవరన్నా ఉన్నారా?
లేదు, అలా ఎవరు లేరు.
జస్ట్ అమ్మా నాన్న చెప్పిన దాని మీదకి నీ ప్లానింగ్ మీదకి వెళ్ళి వెళ్తున్నావు. ఈ దారిలో వెళ్ళడానికి ఇప్పుడు నువ్వు ఓన్గా వెళ్తున్నావు, అంటే కోచింగ్ అనేది లేకుండా నీ ఓన్గానే చదువుతున్నావు కదా, మరి ఇలా చదవడము పట్ల నీ ఒపీనియన్ ఏంటి? అంటే రేపటి నాడు అంటే వస్తుందా రాదా అనేది కొంచెం భయం కూడా ఉంటుంది కదా, అనిపిస్తుందా మన ఇంత చదువుతున్నాను?
అది ఆల్ ఇండియా అది కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది భయం అనేది. మళ్ళీ మైనస్ మార్క్స్ ఉంటాయి కాబట్టి పర్టికులర్గా క్వశ్చన్ని చదివింది దాన్ని రిపీట్ చేసుకుంటూ వెళ్తేనే మనం చేయగలుగుతాం. భయం అయితే ఉంటుంది.
ఇప్పుడు కోచింగ్ అనుకో, సారు వారానికో నెలకు ఇట్లా స్లిప్ టెస్టులు పెడుతూ ఉంటారు ఎప్పటికప్పుడు, మనకు ఐడియా వస్తుంది. నువ్వు చదివేటప్పుడు అలా టెస్టులు అనేటివి ఎట్లా పెట్టుకుంటావా నీది నువ్వు?
నేను ఒక యాప్ ద్వారా టెస్ట్ రాస్తాను. నేషనల్ టెస్ట్ ఏజెన్సీ అనే యాప్ ద్వారా ఆ టెస్ట్ డైలీ టెస్ట్ ఇస్తాను.
ఓకే. ఇప్పుడు ఈ నీట్ చదివేటప్పుడు నువ్వు ఎక్కువ శాతం ఫోన్లో యూట్యూబ్లోనే చూస్తాను అంటున్నావు కదా, ఎలాంటి వాటిని నువ్వు ఎక్కువ అంటే యూట్యూబ్లో ఎవి చూస్తూ ఉంటావు?
ఒకటే ఛానల్ నుండి లేదు, మూడు సబ్జెక్ట్స్కి మూడు వేరే వేరే ఛానల్స్ నుండి వింటున్నా. బయాలజీకి తరుణ్ సార్ అని, ఫిజిక్స్కి అలక్ పాండే సార్ ఫిజిక్స్ వాళ్ళ, కెమిస్ట్రీకి నితీష్ దేవనాని సార్ నీట్ అడ్డా నుండి, మూడు వేరే వేరే యూట్యూబ్ ఛానల్స్.
ఆ మూడింటి నుండి సబ్జెక్ట్ పరంగా మ్యాటర్ అనేది మీరు తీసుకుంటున్నారు.
అవును.
ప్లానింగ్ అనేది మళ్ళీ అవి విని మళ్ళీ మీ నోట్స్లో రాసుకుంటారా?
నోట్ షార్ట్ నోట్స్ తర్వాత లెక్చరర్ చెప్పిన విన్న తర్వాత మళ్ళీ ఒకసారి టెక్స్ట్ బుక్ని రిఫర్ చేసి నా అంతట నేను షార్ట్ నోట్స్ చేసుకుంటాను.
మొత్తం మీ ప్లానింగ్లోనే నడుస్తుంది.
అవును.
సరే అమ్మా, ఇప్పుడు నీ ఫ్యూచర్లో నువ్వు చదివే పద్ధతి గురి గురించి కూడా చెప్పావు కదా, ఇప్పటి యువతికి చదువు అనేది ఎంత ఇంపార్టెంట్ అంటావు?
అమ్మాయిలకి చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన ఓన్గా మనం నిలబడడం తప్పనిసరిగా అది మనం చేయాలి. ఇంకొకళ్ళ మీద డిపెండ్ అవ్వ అవ్వ ఎప్పటికీ అవ్వకూడదు. అంటే మన కాళ్ళ మీద మనం నిలబడేదాకా మనం చూసుకోవాలి. చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏదైనా జాబ్ చేయాలన్నా, లేదంటే ఎక్కడికి వెళ్ళి మనం ఎక్కడికి వెళ్ళి బతకాలన్నా మనకు చదువు ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా చదువుకోవాలి. ఇప్పుడు కూడా పేరెంట్స్ కొంచెం అర్థం చేసుకొని ఆడపిల్లల్ని కూడా చదవడానికి పంపిస్తున్నారు. ఇంకా ఇంకా వాళ్ళని సపోర్ట్ చేస్తే ఇంకా గొప్ప స్థాయికి వెళ్తారని నేను అనుకుంటున్నాను.
మరి చదువులో ఇప్పటి యువత మంచి ర్యాంక్ ఇప్పుడు నీలాగా సాధించి విజయం సాధించాలంటే వాళ్ళు ఎలాంటి మెలకువలు పాటించాలంటారు?
చదువుకోవాలి, ఫోన్ యూజ్ చేయాలి, కానీ మన లిమిట్ ఎక్కడి వరకు ఉండాలో మనకు తెలిసి ఉండాలి. ఏదైనా మనం ఒక వస్తువుని మంచికి యూజ్ చేయొచ్చు, చెడుకి యూజ్ చేయొచ్చు. మనం ఏ వస్తువునైనా మన మన లిమిట్లో మనం యూజ్ చేస్తే మనకు అది ఉపయోగపడుతుంది. కాబట్టి చదువే కాదు, చదువుతో పాటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా ఉండాలి.
ఓకే, ఇప్పుడు నువ్వు ఈ చదువుతో పాటు ఇంకా కంప్యూటర్ కానీ ఇంకా వేరే వర్క్స్ ఏమైనా నేర్చుకున్నావా?
టెన్త్ అయిపోయిన తర్వాత కంప్యూటర్ నేర్చుకున్నాను.
కంప్యూటర్ అనేది ఖచ్చితంగా ఈ కాలంలోనైతే అవసరమే ఉంటుంది కదా.
అవును, అందుకే మమ్మీ వాళ్ళు పంపిస్తే వెళ్ళింది.
ఈ నీట్తో పాటు ఇంకా వేరేది ఏమన్నా నేర్చుకోవాలని ప్లానింగ్ ఉందా?
లేదు, దీని మీద ఒక్కదాని మీద ఫోకస్ చేయాలనుకుంటున్నాను.
మొత్తం ఈ నీట్ మీదే ఉంది ఇక మొత్తం.
అవును,
సరే అమ్మ, బాగా చెప్పావు. నువ్వు అనుకున్న నీట్లో నీకు మంచి సీట్ రావాలి, నువ్వు కోరుకున్నది జరగాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.